అమెరికా పర్యటనలో ఉన్న పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ అసీం మునీర్ భారత్పై మరోసారి నోరు పారేసుకున్నారు. సింధూర్ నదిపై భారత్ డ్యాం కడితే దాన్ని క్షిపణులతో కూల్చివేస్తామని రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేశారు. కశ్మీర్ తమ జీవనాడి అని మరోసారి బీరాలు పలికారు. ఒకవేళ భవిష్యత్తులో భారత్ నుంచి పాక్ అస్తిత్వానికి ముప్పు ఎదురైతే సగం ప్రపంచాన్ని నాశనం చేస్తామని మునీర్ రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసినట్టు తెలుస్తోంది. కశ్మీర్ అంశంలో మునీర్ వ్యాఖ్యలకు ఇప్పటికే భారత్ గట్టి కౌంటర్ ఇచ్చింది. భారత్కు చెందిన కశ్మీర్ పాక్కు జీవనాడి ఎలా అవుతుందని దుయ్యబట్టింది.
పాకిస్తాన్ సైన్యాధిపతి అసీం మునీర్ భారత్పై మరోసారి కవ్వింపు వ్యాఖ్యలు చేశారు. సింధూ నదిపై భారత డ్యాం నిర్మించే వరకు తాము ఎదురుచూస్తామని, తమ వద్ద క్షిపణులకు లోటు లేదని చెప్పారు. భారత్ కట్టే డ్యామును 10 క్షిపణులతో పేల్చేస్తామని కవ్వింపు వ్యాఖ్యలు చేశారు. అమెరికా ఫ్లోరిడాలోని టాంపాలో ఓ కార్యక్రమంలో పాల్గొన్న మునీర్ అక్కడి పాక్ పౌరులను ఉద్దేశించి ఈ మేరకు పేర్కొన్నారు. కశ్మీర్ అంశాన్ని సైతం మరోసారి లేవనెత్తారు. కశ్మీర్ తమకు జీవనాడి అని మరోసారి వ్యాఖ్యానించారు. పహల్గాం ఉగ్రదాడికి కొన్ని వారాల ముందు సైతం మునీర్ కశ్మీర్ అంశాన్ని ప్రస్తావించారు. కశ్మీర్ సమస్యను తాము మర్చిపోమని, అది తమ జీవనాడి అని పేర్కొన్నారు. ఇదే సమావేశంలో భారత్పై మునీర్ అణు బెదిరింపు వ్యాఖ్యలు చేసినట్టు కూడా వార్తలు వస్తున్నాయి. తమది అణ్వాయుధ దేశమని, అవసరమైతే అణుయుద్ధానికి దిగుతామని మునీర్ బహిరంగంగా బెదిరింపులకు దిగినట్టు సమాచారం. ఒకవేళ భవిష్యత్తులో భారత్ నుంచి పాక్ అస్తిత్వానికి ముప్పు ఎదురైతే సగం ప్రపంచాన్ని నాశనం చేస్తామని మునీర్ రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసినట్టు తెలుస్తోంది. మునీర్ అణు బెదిరింపులకు భయపడే ప్రసక్తి లేదని భారత్ ఇప్పటికే గట్టి కౌంటర్ ఇచ్చింది. మరోవైపు కశ్మీర్ తమ జీవనాడి అని మునీర్ పదే పదే పేర్కొనడంపై భారత విదేశాంగ శాఖ పలుమార్లు విమర్శలు గుప్పించింది. కశ్మీర్ భారత్కు చెందిన కేంద్రపాలిత ప్రాంతమని, ఒక దేశానికి చెందిన ప్రాంతం మరో దేశానికి జీవనాడి ఎలా అవుతుంది అని దుయ్యబట్టింది. కశ్మీర్లో చట్టవిరుద్ధంగా పాక్ ఆక్రమించిన భూభాగాలను ఖాళీ చేయాలని సూచించింది. మునీర్ పాల్గొన్న కార్యక్రమానికి పాకిస్తాన్ సంతతికి చెందిన పౌరులతో పాటు ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్సెస్ ప్రతినిధులు కూడా హాజరైనట్లు తెలుస్తోంది. అసీం మునీర్ అమెరికా వెళ్లడం 2 నెలల్లో ఇది రెండోసారి. పహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారంగా భారత్ చేపట్టిన ఆపరేషన్ సింధూర్ తర్వాత ట్రంప్ ఇచ్చిన విందులో పాక్ ఆర్మీ చీఫ్ పాల్గొన్నారు. ఆ సమయంలో అమెరికా అధ్యక్షుడికి నోబెల్ బహుమతి ఇవ్వాలని అధికారికంగా ప్రతిపాదించారు. భారత్పై ట్రంప్ సుంకాల భారం మోపుతున్న వేళ మునీర్ అమెరికాలో పర్యటిస్తూ ఉండడం చర్చనీయాంశంగా మారింది. మరోవైపు పాక్ తదుపరి అధ్యక్ష పదవి రేసులో మునీర్ పేరు ప్రముఖంగా వినిపిస్తోంది. పహల్గాం ఉగ్రదాడి తర్వాత సింధూ జలాల ఒప్పందాన్ని భారత్ నిలిపివేసింది. ఈ చర్యతో పాక్కు నీటి కష్టాలు తీవ్రమయ్యాయి. ఈ క్రమంలోనే సింధూ జలాల అంశంలో భారత్పై పాక్ అనుచిత వ్యాఖ్యలు చేస్తోంది. 1960లో భారత్ పాక్ల మధ్య సింధూ జలాల ఒప్పందం కుదిరింది. సింధూ నదితో పాటు దాని పశ్చిమ ఉపనదులైన జీలం, చీనాబ్పై పాకిస్తాన్కు హక్కులు దక్కాయి. అయితే ఒప్పందం రద్దుతో ఇప్పటికే కట్టిన డ్యాంలలో నీటి నిల్వ సామర్థ్యాన్ని భారత్ పెంచుతోంది. కొత్తగా డ్యాములు నిర్మించాలని ప్రణాళిక రచిస్తోంది.